రాజ్యాంగం తోటే అన్ని వర్గాల ప్రజలకు రక్షణ లభిస్తుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. గన్నేరువరం మండలంలోని చొక్కారావుపల్లి గ్రామంలో 13 లక్షల నిధులతో పాఠశాల ప్రహరీ గోడ పనులకు శంకుస్థాపన చేశారు. మండల వ్యాప్తంగా పలు గ్రామాలలో 36 పశువుల పాకల నిర్మాణ పనులను ప్రారంభించారు. గుండ్లపల్లి స్టేజ్లో నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చొక్కారావుపల్లిలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులతో కలిసి భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రతిజ్ఞ చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ దేశం సుస్థిరంగా ఉండాలంటే బడుగు బలహీన వర్గాలకు సమాన న్యాయం లభించడానికి రాజ్యాంగం ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. కొంతమంది రాజ్యాంగాన్ని సవరణ చేసి బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా మంజూరు చేసిన పశువుల పాకల నిర్మాణాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఎంపీడీఓ శ్రీనివాస్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు చిటుకూరి అనంతరెడ్డి, మాజీ సర్పంచ్ కరుణాకర్ రెడ్డి, మాతంగి అనిల్, చింతల శ్రీధర్ రెడ్డి, పరిపూర్ణచారి, నాయకులు బెతల్లి రాజేందర్ రెడ్డి, వంగల సత్యనారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, నాయకులు బొడ్డు సునీల్, బద్దం సంపత్ రెడ్డి, దుడ్డు మల్లేశం, బూర వెంకటేశ్వర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొని ఈ పాఠశాలను మళ్ళీ పునః ప్రారంభించడం జరిగేది. వారికి మా పాఠశాల తరఫున, విద్యార్థులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు, తర్వాత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఎల్లప్పటికీ కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్. ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈ వీరితో పాటుగా గ్రామంలో ఉన్నటువంటి యువజన నాయకులైనటువంటి ఉపేందర్ రెడ్డి గారు, తర్వాత శ్రీనాథ్ రెడ్డి గారు ఇద్దరు కూడా మాకు సహకరించి ఈ యొక్క ఫండ్ను కూడా మాకు 13 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, తర్వాత ఉపేందర్ రెడ్డి గారికి, శ్రీనాథ్ రెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir. Thank you very much. Ganneruvaram.
ఏయ్, ఆగండి పిల్లలు.